ప్రైజ్లాడండి. అందరూ బాగున్నారా? మీ కొరకు ప్రత్యేక ప్రార్థన చేయబడుతుంది. గర్భఫలం విషయంలో, అనారోగ్య విషయంలో, అప్పుల విషయంలో, కుటుంబ సమాధాన విషయంలో, వ్యసనాల పాలైంటి విడుదల పొందుకునే విషయంలో ప్రతి ఒక్కరి గురించి ప్రత్యేక ప్రార్థన చేయబడుతున్నాయండి. ఈ దీని వాగ్దానం చూద్దాం. యెషయా గ్రంథము యాభై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము. నీవు భయపడక్కర్లేదు, బాధించువారు నీకు దూరముగా నుందుదురు. ఇది వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ఈ రోజున నువ్వు ఏ విషయంలో భయపడుతున్నావు? నీ భర్త నిన్ను బాధిస్తున్నాడా? ఇబ్బంది పెడుతున్నాడా? నీ తల్లిదండ్రులే నీకు శత్రువులుగా ఇబ్బంది పెడుతున్నారా? నీ బిడ్డ చెప్పిన మాట వినకుండా నిన్ను బాధిస్తున్నారా ఈ రోజున? ఇంకా భయపడ మాకు, భయపడక్కర్లేదు. వాళ్ళందరంట దేవుడు అంటున్నాడు, బాధించువారు నీకు దూరముగా నుండుదురు. ఈ రోజున ఎవరైతే నిన్ను బాధిస్తున్నారు, ఎవరైతే నిన్ను ఇబ్బంది పెడుతున్నారో, ఎవరైతే నిన్ను భయపెడుతున్నారో వాళ్ళందరూ నీకు దూరం అవుతారంటున్నారు. ఈ రోజున నువ్వు ధైర్యముతో ఉండు, చిన్న వాటికి భయపడమాకు. ఈ రోజున చిన్నపిల్లలు ఏం చేస్తారండి? కిచెన్లోకి వెళ్ళి వాటర్ తేండి అంటే అమ్మో నాకు భయం అంటారు. ఈ రోజున నువ్వు చిన్న పిల్లల వల్లే భయపడుతున్నావు, ప్రతి విషయంలో దిగులు చెందుతున్నావు. ఏమైందో రేపటి రోజున ఏమైందో, నా కుటుంబాన్ని వదిలిపెట్టరా వాళ్ళు, నా బిడ్డను వదిలిపెట్టరా, ఇంతగా ప్రయత్నిస్తున్నారు మా మీనా అని ఎందుకు భయపడుతున్నావు ఈ రోజున? ఎందుకంత దిగులు చెందుతున్నావు? ప్రార్థించు, ధైర్యంతో ప్రార్థించు, ధైర్యం కలిగి ఉండు. నువ్వు ఈ రోజున ఏదైనా కోల్పోవచ్చు, కానీ ధైర్యం మాత్రం కోల్పోకూడదు. ప్రార్థించు, భయపడకుండా ప్రార్థించు. బాధించు వారు నీకు దూరం అవుతారంట. నువ్వు ప్రార్థించు. ఎవరైతే నీకు ఇబ్బంది పెడుతున్నా, ఎవరైతే నిన్ను బాధిస్తున్నారో వాళ్ళ పేర్లు ఎత్తిపెట్టి ప్రార్థించు. వాళ్ళ గురించి దేవుడే చూసుకుంటారు, వాళ్ళని ఏం చేయాలి. నువ్వు ధైర్యముతో ప్రార్థించు. ప్రార్థించుకుందామా? మహాపరిశుద్ధుడైన ప్రేమగల తండ్రి, ఇటు వాగ్దానం ద్వారా ఎంతగానో మాతో మాట్లాడావయ్యా. అవును నాయన, బాధించువారు నాయన అయ్యా దూరం అవుదురు, నువ్వు భయపడక్కర్లేదు. ఎంతగానో మాతో మాట్లాడిన దేవుడు ప్రభా. అయ్యా అవును ప్రభా, మా కుటుంబాలు నాయన ఎంతగానో నాయన మేము బాగు చేపించుకుంటే మరలా మరలా చేసి మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు నాయన. అటువంటి వాళ్ళను మీరు దూరము చేస్తానన్న దేవుడు నాయన, ఈ వాగ్దానం ప్రతి ఒక్క బిడ్డ పట్ల నెరవేర్చబడును కాక. ఆమేన్. ప్రైజ్ లార్డ్ అండి.